Hi everyone, welcome back to my channel. కొబ్బరి లడ్డులు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. కొబ్బరి లడ్డులు ఎక్కువగా మనము బయట కొంటూ ఉంటాము. ఇలా హెల్తీగా ఇంట్లోనే ఒకసారి ట్రై చేయండి. ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. కొబ్బరి లడ్డు చేయటానికి నేను పచ్చి కొబ్బరి వాడుతున్నానండి. కొబ్బరికాయ పగలగొట్టి టెంక నుంచి ఇలా కొబ్బరి సపరేట్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి పౌడర్ 1 కప్ అయిందండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఈ కొబ్బరిని వేయించడానికి నెయ్యి వాడటం వల్ల లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్న నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఈ కొబ్బరి పౌడర్ని వేసుకోవాలి. మంట సిమ్లో నుంచుకొని ఈ కొబ్బరిని వేయించుకోవాలండి, లేదంటే అడిగంటిద్ది, అంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చాలామంది ఎండు కొబ్బరితో కూడా ఈ లడ్డు చేస్తారండి, కానీ పచ్చి కొబ్బరితోనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేయించుకున్న కొబ్బరిని ఒక ప్లేట్లో వేసుకుందాం. అదే ప్యాన్లో కప్పు కొబ్బరి పౌడర్ తీసుకున్నాం కాబట్టి కప్పున్నర బెల్లం వేసుకోవాలండి. 2-3 స్పూన్లు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగాక ఇలా జాలి సహాయంతో ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేయడం వల్ల బెల్లంలో ఏమన్నా వేస్ట్ ఉంటే తీసేసుకోవచ్చు. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న బెల్లం సిరప్ని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అదే ప్యాన్లో బెల్లం సిరప్ వేసుకొని, ఈ కొబ్బరి లడ్డుకి పాకం అవసరం లేదండి, బెల్లం సిరప్ కొంచెం దగ్గర పడితే చాలు, ఈ కొబ్బరి వేసేసుకోవచ్చు. ఇలా బెల్లం సిరప్లో కొబ్బరి వేయటం వల్ల కొబ్బరికి బెల్లము మొత్తం పట్టేసి లడ్డు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా కొంచెం దగ్గర పడ్డాక కొంచెము ఫైనల్గా నెయ్యి వేసుకొని ఇలాచి వేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని ఈ మిశ్రమం అంతా ప్యాన్కి సపరేట్ అయ్యి లడ్డు చుట్టుకునేలాగా వచ్చేలాగా ఇలా మంట సిమ్లో ఉంచుకొని కలుపుకుంటూనే ఉండాలండి. మీరు ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం గంట సింబల్ క్లిక్ చేయండి. ఈ కొబ్బరి లడ్డు వీడియోతో పాటు నా ఛానల్లో కొబ్బరి బర్ఫీ కూడా ఉందండి, ఆ వీడియో కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. చూడండి, ఈ మిశ్రమం అంతా ప్యాన్కి సపరేట్ అయ్యి లడ్డు చుట్టుకునేలాగా రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం అంతా కొంచెం చల్లారాక లడ్డు చుట్టుకుందాం. వేడివేడిది అయితే చేయి కాలిద్ది కాబట్టి కొంచెం చల్లారించుకున్నాక లడ్డు చుట్టుకోవాలి. లడ్డు చుట్టుకునేటప్పుడు ఒక విషయం కంపల్సరీ గుర్తుంచుకోవాలి, చేతికి నెయ్యి అప్లై చేసుకొని లడ్డు చుట్టుకోవాలి. అప్పుడు చేయి కాలకుండా లడ్డు చుట్టుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా ఈ మిశ్రమం తీసుకుంటూ మనకు కావాల్సిన సైజులో లడ్డు చుట్టుకోవటమే.
మీరు ఎప్పుడైనా ఓన్గా కొబ్బరి లడ్డు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది లడ్డు, టేస్ట్ కూడా చాలా బాగుంది. స్టీల్ బాక్స్లో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే మినిమం 30 రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. అలా గాజు సీసాలో కానీ స్టీల్ బాక్స్లో కానీ నిల్వ చేసుకుంటే 30 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఈ కొబ్బరి లడ్డు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.